Welcome to S V N news. నా పేరు వనజ.
గాజువాక డెబ్బై ఒకటవ వార్డు కంచుమాంబ కాలనీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాస రావు.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఎలక్షన్ టైం చాలా దగ్గరకు వచ్చింది. మీ యొక్క ఎలక్షన్ టైం చాలా దగ్గరకు వచ్చింది. ఒక ఎలక్షన్ క్యాన్వాసింగ్ ఎలా ఉంది? Okay,
రేపు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి రాబోతుంది. ప్రజలందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం
thank you thank you so much sir. ఇప్పుడు ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఎలా ఉంది సార్? ప్రజల స్పందన ఎలా ఉంది?
మా ప్రజల స్పందన చాలా బాగుంది.
Okay
Telugu Desam party గెలిపించాలని ఊరు తిరుగుతున్నారు. ఎందుకంటే ఉదయం నుంచి ఎక్కడా ఖాళీ లేదు ఎమ్మెల్యే గారికి. ఇప్పుడే మింది పర్యటన కూడా గ్రాండ్ సక్సెస్ అయింది. అక్కడ కూడా ప్రజలు హారతులు పట్టారు. అయినా మళ్ళీ అరవై నాలుగో వార్డులో కార్యక్రమానికి వెళ్ళారు. దాని తర్వాత ఇక్కడికి వస్తారు. ఎక్కడికి వెళ్ళినా సరే జన సంతోషంతోనే తెలుగుదేశం పార్టీకి ఆదరణ పెరిగింది. ఎందుకంటే మెయిన్గా ఇక్కడ పల్లా శ్రీను మీద నమ్మకం, రేపు గెలిస్తే మా మా కష్టాలు తీరుస్తారన్న నమ్మకాన్ని వాళ్ళు పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని అతను నిలబడతారన్న మేమైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా హామీ ఇస్తున్నాం. డెఫినెట్ గా అలాగే చంద్రబాబు నాయుడు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టో కూడా అందించే శక్తి అతనికి ఉంది. గాజువాక మీకు మీకు చూస్తే ఇండస్ట్రియల్ ఏరియా చాలా సమస్యలతో కూడుకుంది. ఈ ఐదు సంవత్సరాలు ఓడిపోయేటప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా నియోజకవర్గం వదలకుండా కార్యక్రమం చేశారు. కష్టంలోని సుఖంలోని ప్రజలతో పాటు ఉన్నారు. స్టీల్ ప్లాంట్ విషయంలోనే ఎనిమిది రోజులు నిరాహారదీక్ష చేశారు. అవన్నీ కూడా ఈ రోజు ప్రజలు చిరునవ్వుతోనే అతన్ని నిన్ను గెలిపిస్తాం నిన్ను గెలిపిస్తానే చిరునవ్వుతో మరి పలకరిస్తున్నారు. డెఫినెట్ గా రేపు రాబోయే ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థిగా శ్రీభరత్, ఎమ్మెల్యే అభ్యర్థిగా పల్లా శ్రీను గారు డెఫినెట్ గా గెలుస్తున్నారు. ప్రజల ఆశీస్సులు, అది దేవుని నిర్ణయం.
okay sir,
definite గా గెలుస్తున్నారని మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది.
okay sir, thank you thank you so much.
ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు అనేక దీర్ఘకాల సమస్యలు ఆయన పరిష్కరించడం జరిగింది. ఎప్పటి నుంచో మూలన పడిన గాజువాక హౌస్ కమిటీ సమస్య కానీ, అలాగే అలాగే టూ ఎయిటీ సిక్స్లో కానీ, అలాగే త్రీ not ఎయిట్లో త్రీ ఎయిటీ ఎయిట్లో కానీ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక సమస్యలు ఆయన పరిష్కరించడం మేధావి, అపర మేధావి అయినా చదువుకున్న వ్యక్తి ఈరోజు మళ్ళీ గాజువాకను గెలిపించుకుంటే గాజువాక అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం.
ఈ స్టీల్ ప్లాంట్
స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ఆయన మీ ఆ రోజు ఆమరణ ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. దాని ద్వారా ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఎంత ఊపు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆయన గెలిస్తే స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తారని మా ఆశాభావం వ్యక్తం వ్యక్తం చేస్తున్నాం.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు పప్పు శంకర్రావు, డెబ్బై ఒకటో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు.
ఓకే సార్. సార్ మీరు మాట్లాడతారా?
లేదు.
చెప్పండి సార్.
నా పేరు మునాసు బాబురామ్మ, కొంచెం కాలంలో నివసిస్తున్నాము. అలాగే మరి పల్లా శ్రీనివాసరావు గారు ఈ తెలుగుదేశం గురించి కానీ కానీ మరి జనాల గురించి పోరాటం చూసి ఇవాళ నిన్న నిన్న ఒక వంద కుటుంబాలు మళ్ళీ మరి టీడీపీలో చేరడం జరిగింది. మరి అక్కడి నుంచి మెజార్టీతో మరి టీడీపీలో మరి శ్రీనివాసరావు గారు గెలుస్తారని చెప్తే చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ మరి గాజువాక టికెట్ మరి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి కోరుకుంటూ మరి శ్రీనివాసరావు గారిని యాభై వేల మెజార్టీతో గెలుస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రజల స్పందన ఎలా ఉంది సార్?
ప్రజలు చంద్రబాబు చూడవసరం లేదమ్మా, నైన్టీ నైన్టీ పర్సెంట్ మరి పల్లా శ్రీనివాసరావు గారు గెలుస్తారు, అందులో ఎటువంటి సందేశం లేదు. మరి ఎందుకు ఎవరో సందేహపడవలసిన అవసరం లేదు. మరి ఇది యారు మరి జనాల స్పందన చూస్తే చాలా విపరీతం, ఒక సముద్రంలాగా శ్రీనివాస్ గారు పిలిచినా పిలవకపోయినా నేనున్నానని చెప్పి జనంలో నేనున్నానని చెప్పి అందరూ వస్తున్నారు. మరి దాని ఆ విషయంలో అయితే శ్రీనివాసరావు గెలుపుకి ఎటువంటి టాకా లేదు. అది మరి మేమందరూ ఒక సైనికులాగా పనిచేయడానికి అందరూ ముందుకు వస్తున్నారు, అందులో ఎటువంటి సందేశం లేదని చెప్పి.
Thank you.